ఎందుకదు చెప్పు చెప్పు జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్ప ఫస్ట్ ఒక్క బస్లో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎందుకు నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ దా ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ ఆ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ చెప్పస్టు చెప్పండి ఒక విలేకరి చనిపోయిండు చెప్పండి చెప్పు నువ్వు నలుగురు ఎక్కువదా చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంతుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతావు పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంజుకుని ఎవరి ఎక్కడ పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ దావు నలుగురు ఎక్కువ తావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు అది చెప్పు అంత పోతు ఆగు నువ్వు పెట్టుకుంటావు పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లిక్ అను పబ్లిక్